ఎవరు నువ్వు? ఎందుకు దొంగతనం చేస్తున్నావు?
నా పేరు జయంతుడు. చదువుకున్నాను. ఉద్యోగం విషయంలో మోసపోయాను. అందుకే దొంగతనం చేస్తున్నాను.
విశాలపురాన్ని రత్నసేనుడు అనే రాజు పాలించేవాడు. రత్నసేనుడు పరిపాలనా వ్యవహారాలు అంతగా పట్టించుకోక మంత్రుల మీద భారం వేసేవాడు. పరిపాలనలో రాజుగారి నియంత్రణ లేకపోవడం చేత మంత్రుల దగ్గర నుండి సామాన్య రాజోద్యోగుల వరకు అవినీతికి అలవాటు పడ్డారు. ఒకరోజు రత్నసేనుడి వద్దకు మంత్రి మయూకుడు వచ్చాడు.
ప్రభు, మీరు ఈ నియామక పత్రాలు చూసి తప్పులు సరిచూసి సంతకం చేస్తే మిగతా పనులు పూర్తి చేయవచ్చు.
అవన్నీ మీరే చూసుకోండి మంత్రి గారు. అన్నీ నా వద్దకు తీసుకుని వస్తే మీరేం చేస్తారు? అది సరే కానీ మేము అలా సరదాగా వేటకు వెళ్ళొస్తాం, దాని ఏర్పాట్లు చూడండి.
చిత్తం ప్రభు.
ఉద్యోగ నియామకాలు చేసే సుధీరుడు మంత్రి మయూకుడి వద్దకు కొంత డబ్బు తీసుకుని వచ్చాడు.
మంత్రిగారు, ఈ నెల మీకు అందాల్సిన మొత్తం తెచ్చాను, తీసుకోండి.
ఏమిటి సుధీరా, రాను రాను బరువు తగ్గిపోతుంది?
<laughs> ఏమి చేయమంటారు మంత్రి గారు, ఇంతకుముందు అవినీతి పరులు తక్కువ ఉండేవారు, ఇప్పుడు అందరూ చేస్తున్నారు, అందుకే బరువు తగ్గిపోతుంది.
<laughs> అంతేనా? లేక ఇందులో నీ మాయాజాలం ఏమీ లేదు కదా?
అమ్మ, ఎంత మాట! మిమ్మల్ని కాదని ఎక్కువ మొత్తం నేనే తీసుకుంటానా? భటుల నుండి పంచుకుంటూ రావాల్సి ఉంది, అందుకే మీ వాటా తగ్గినట్టు అనిపిస్తుంది.
అవునవునులే, డబ్బెవరికి చేదు. అది సరే గాని ఖజానా సంరక్షణ అధికారి ఉద్యోగానికి రేపు ఒకరిని పంపిస్తాను, అతడిని ఎంపిక చెయ్యండి.
ఆ పదవి మీరు చెప్పిన వారికే ఇవ్వాలి, అంతేగా? ఇస్తాను కానీ.
కానీ ఏమిటి, కాస్త వివరంగా చెప్పు.
అయ్యా, మీ దగ్గర మోమాట ఎందుకు? ఆ ఉద్యోగాన్ని మన సైన్యాధిపతి ఆదిత్యుడు లక్ష వరహాలకు వేరే వారికి ఖాయం చేశారు. దాని వాటా రేపు పంపిస్తాను.
<laughs> ఎవరైతే ఏంటి, డబ్బులు రావడం ముఖ్యం. అయినా ఈ పిచ్చి రాజు ఉన్నంత కాలం మనకు ఏ డోకా లేదు. సరే గాని ఈసారి ఏమైనా ఉద్యోగాలు ఖాళీలు ఉంటే చెప్పండి.
తప్పకుండా చెప్తాను.
సుధీరుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అదే విశాలపుర రాజ్యంలోని ఒక గ్రామంలో జయంతుడు అనే చదువుకున్న పేద యువకుడు ఉండేవాడు. అతనికి ఎక్కడ నౌకరి దొరకకపోవడంతో ఎక్కడ పని దొరికితే అక్కడ చేసి ఆ పూట గడుపుకునేవాడు. ఒకరోజు జయంతుడి మిత్రుడు ముకుందుడు వచ్చాడు.
ఒరే జయంత్, ఇక ఎన్నాళ్ళు ఇలా కష్టం చేసుకుంటూ బ్రతుకుతావు? రాజాస్థానానికి వెళ్ళి నీ చదువుకు తగిన ఉద్యోగం చేసుకో.
<laughs> ఆ ఉద్యోగాలు మన దాకా ఎక్కడ వస్తాయి? అవి పై స్థాయిలోనే అమ్మేసుకుంటున్నారు. పోనీ అలా కొనుక్కుందామనుకున్నా నా దగ్గర అంత సొమ్మేది?
నువ్వు ఏమీ బాధపడకు. మన ఊరు పెద్ద భూషయ్య బంధువు సుధీరుడు రాజుగారి దగ్గర పనిచేస్తున్నాడు. ఇలాంటి ఉద్యోగాలన్నీ ఆయన చేతుల మీదుగానే నియామకాలు జరుగుతాయి. రేపు వెళ్ళి భూషయ్యని కలుద్దాం.
మంచి విషయం చెప్పావు. రేపే వెళ్ళి భూషయ్యని కలుద్దాం.
మరుసటి రోజు భూషయ్య జయంతుడితో,
సుధీరుడికి నేను ఎంత చెబితే అంతే. రేపే వెళ్ళి కలిసి నీ ఉద్యోగం గురించి మాట్లాడదాం.
ప్రక్కరోజు భూషయ్య జయంతుడిని తీసుకుని సుధీరుడి వద్దకు వెళ్ళాడు. ఇంతలో ఒక భటుడు బయటకు వచ్చాడు.
భూషయ్య గారు అంటే మీరేనా? ఇప్పుడే సుధీరుడు గారు రాజుగారు కబురు చేస్తే వెళ్ళారు.
ఇతని ఉద్యోగం కోసం మాట్లాడదామని వచ్చాము. ఇప్పుడెలా?
ఓ, ఆ విషయం కూడా చెప్పారు. ఆ ఉద్యోగం మీరు చెప్పిన అతనికి ఇద్దామని అన్నారు. కాకపోతే ఒక యాభై వేల వరహాలు లంచం ఇవ్వాల్సి ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి. సుధీరుడు గారి మనిషి అని మీకు ముప్పై వేల వరహాలతో పని అయిపోతుంది. వెళ్ళి తీసుకొచ్చేయండి.
జయంతుడు భూషయ్య గ్రామానికి తిరుగు ప్రయాణం అయ్యారు. కొద్దిసేపటి తరువాత సుధీరుడు భటుడి వద్దకు వచ్చాడు.
ఆ భూషయ్య వచ్చాడా?
వచ్చాడు. మీరు చెప్పమన్నట్లుగానే ముప్పై వేల వరహాలు తీసుకురమ్మని చెప్పి పంపాను.
మంచి పని చేశావు. నాకు ఆయన బంధువు అవుతాడు. నా నోటితో అతన్ని లంచం అడగలేను. అలాగని ఉచితంగా అతను సిఫార్సు చేసిన అతనికి ఉద్యోగం ఇవ్వలేను.
గ్రామంలో ఒంటరిగా కూర్చున్న జయంతుడితో భూషయ్య,
నాయనా జయంత్, ఆ ముప్పై వేల వరహాలు నేను ఇస్తాను. వెళ్ళి ఉద్యోగం సంపాదించుకో.
మీరు ఇస్తే అంత డబ్బు ఎలా తీర్చాలి? వద్దులేండి.
ఇదేమీ పెద్ద సమస్య కాదు. నెల నెలా నీకొచ్చే జీతంలో నా అప్పు కొద్ది కొద్దిగా తీర్చేయి.
భూషయ్య చెప్పింది జయంతుడికి సబబుగానే తోచింది. ప్రక్కరోజు భూషయ్య వద్ద ముప్పై వేల వరహాలు తీసుకుని రాజధానికి బయలుదేరాడు. భటుడు జయంతుడు ఇచ్చిన డబ్బు తీసుకుని,
ఇది ఇప్పుడే సుధీరుడికి అందజేస్తాను. రేపు వచ్చి నియామక పత్రం తీసుకుని ఉద్యోగంలో చేరు.
ఇక ఊరికి వెళ్ళి రావడం ఎందుకు? ఇక్కడే ఒక సత్రంలో బస చేసి రేపు వస్తాను
అని అనుకుని ఒక సత్రంలోకి వెళ్ళాడు. భటుడు జయంతుడు ఇచ్చిన సొమ్ము సుధీరుడికి ఇచ్చాడు.
రేపు ఆ భూషయ్య పంపిన మనిషి వస్తాడు. నియామక పత్రం ఇచ్చేయండి.
కొంప మునిగింది. ఈ ఉద్యోగాన్ని ఆ మంత్రి ఎవరికో యాభై వేల వరహాలకి అమ్మేశాడు. ఇక ఇతనికి ఇవ్వలేము.
పోనీలేండి, ఏం చేద్దాం? అతని డబ్బు ఇచ్చేసి తర్వాత ఖాళీలు ఉంటే కబురు చేద్దాం.
<laughs> గోడకు వేసిన సున్నం అన్నా గీకితే వస్తుందేమో. నా చేతికి వచ్చిన సొమ్ము ఇక రాదు. అతను వస్తే రేపు మాపు అంటూ తిప్పించు. ఇక అది అతని ఓపిక.
జయంతుడు రోజూ రాజధానికి వెళ్ళేవాడు. జయంతుడిని చూడగానే ఆ భటుడు, మీరిచ్చిన సొమ్ము సుధీరుడికి ఇచ్చాను. వేరే అధికారుల సమావేశం ఉందని వెళ్ళారు. ఒక నాలుగు రోజుల తర్వాత వస్తారు. అప్పుడు రండి అనేవాడు. అలా నాలుగు రోజులు, వారం రోజులు గడిచిపోయాయి. కాని సుధీరుడి జాడ తెలియలేదు. ఈలోపు ఖర్చులకు తెచ్చుకున్న సొమ్ము అయిపోయింది. జయంతుడు భటుడిని నిలదీసి,
నిజం చెప్పండి, ఏం జరిగిందో?
నిన్ను చూస్తే జాలి వేస్తుంది. నీకు ఇద్దామనుకున్న ఉద్యోగం వేరే వాళ్ళకి అమ్మేశారు.
ఆ మాటలకి జయంతుడికి ఒక్కసారిగా కోపం, దుఃఖం వచ్చాయి.
అయ్యా, ఉద్యోగం లేకపోతే పోయింది. నేనిచ్చిన డబ్బు నాకు ఇప్పించండి. అది అప్పు చేసి తీసుకుని వచ్చాను.
ఇచ్చిన డబ్బులు తిరిగి రావు. ఏదైనా ఖాళీలు ఏర్పడితే చూస్తామంటున్నారు.
జయంతుడు చేసేది లేక సత్రం చేరాడు. సత్రం యజమాని ఎదురుపడి,
ఈ రోజుతో నీవు ఇచ్చిన డబ్బులు అయిపోయాయి. గదిని ఎప్పుడు ఖాళీ చేస్తున్నావు?
వచ్చిన పని అవ్వలేదు, ఇంకో రెండు రోజులు ఉంటాను
అని లోపలికి వెళ్ళి తీవ్రంగా ఆలోచించసాగాడు. అదే సమయంలో రాజు రత్నసేనుడు విహారయాత్రలు చేస్తున్నాడు. ఒక రైతు రంగయ్య పొలంలో,
ఈ రాజు ఉన్నాడో పోయాడో తెలియటం లేదు, పోయినా బాగుండును.
రంగయ్య, రాజుగారి గురించి అంత నిర్దయగా మాట్లాడుతున్నావు?
కడుపు మండితే ఇలాంటి మాటలే వస్తాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అధికారులు చెల్లించే ధరకు పొంతన లేదు. ఇదేమంటే రాజుగారి శాసనం అంటారు. ప్రజల కష్టాలు పట్టని వారిని తిట్టక ఏం చేయాలి?
నువ్వు చెప్పింది నిజమే. దీనికి కారణం అధికారులు లంచగొండులు కావడమే. రాజుగారికి ఈ విషయం తెలుసో లేదో.
దూరం నుండి వీరి మాటలు విన్న రాజు రత్నసేనుడు,
మంత్రివర్య, ఆ ఇద్దరు రైతుల మాటలు వింటుంటే నన్ను తిడుతున్నట్టున్నారు. పాపం, వారికి వచ్చిన సమస్య ఏమిటో కనుక్కొని రండి, పరిష్కరిద్దాం.
మీ పాలనలో ప్రజలకి కష్టాలా? ఎంత మాట మహారాజా! అయినా వీరి మాటలు పట్టించుకోకండి. పదండి, మన విహారయాత్రకు సమయం అవుతుంది.
మంత్రి రాజుని అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. రాత్రయింది. సత్రంలో ఒంటరిగా కూర్చొని ఆలోచించిన జయంతుడికి ఒక ఆలోచన వచ్చింది.
అవును, నన్ను మోసం చేశారు. మోసానికి మోసం తప్పు కాదు. ప్రస్తుతం నా సమస్యకు పరిష్కారం ఇదే.
అర్ధరాత్రి కాగానే జయంతుడు బయటికి వచ్చి సుధీరుడి ఇంటికి దొంగతనానికి వెళ్ళాడు. లోపల ఖరీదైన వస్తువులు, కొంత డబ్బు మూట కట్టుకుని సత్రానికి తిరిగి వెళ్ళిపోయాడు. తెల్లవారింది. సుధీరుడు కంగారుగా మంత్రి మయూకుడి వద్దకు వెళ్ళాడు.
సుధీర, కొద్దిలో ప్రమాదం తప్పింది. రాజుకు మన అవినీతి తెలిసిపోయేది. తెలివిగా రాజుని అక్కడి నుండి తప్పించాను.
రాత్రి నా ఇంట్లో దొంగతనం జరిగింది. అది అక్రమ సంపాదన. పోయిందని ఎవ్వరికీ ఫిర్యాదు చేయలేను. అదే నా బాధ.
జయంతుడు సుధీరుడి వద్ద దొంగలించిన సొమ్ములో ముప్పై వేల వరహాలు తీసుకుని భూషయ్యకు ఇచ్చాడు.
అయ్యా, ఇప్పుడు డబ్బులు అవసరం లేదట. ఖాళీలు ఉన్నప్పుడు కబురు చేస్తామని చెప్పారు.
భూషయ్య సంతోషించాడు. జయంతుడు తిరిగి వస్తూ దారిలో రైతు రంగయ్య బాధపడడం చూశాడు.
దేవుడా, పంట అమ్మిన డబ్బుతో మా అమ్మాయి పెళ్లి చేద్దామనుకున్నాను. సగం డబ్బులే వచ్చాయి. ఇంకో ఐదు వేల వరహాలు ఉంటే మా అమ్మాయి పెళ్లి చేసేసేవాడిని.
జయంతుడు సుధీరుడి వద్ద దొంగలించిన సొమ్ములోంచి ఐదు వేలు వరహాలు తీసుకుని రంగయ్యకు ఇచ్చాడు.
ఈ డబ్బులు మీ అమ్మాయి పెళ్లి కోసం తీసుకోండి.
నువ్వెవరు? నాకెందుకు ఈ డబ్బులు ఇస్తున్నావు?
నేను రాజుగారి వద్ద ఉద్యోగిని. పేదల కోసం రాజుగారి సేవా పథకం పెట్టి అవసరమైన పేదలకు సాయం చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు మీకు సాయం అందజేస్తున్నాం.
ఏమిటి, రాజుగారికి మాలాంటి పేదవారిని పట్టించుకునే తీరిక దొరికిందా? చాలా సంతోషం.
ప్రక్కరోజు జయంతుడు మంత్రి ఇంట్లో దొంగతనం చేసి ఖరీదైన వస్తువులతో పాటు సొమ్ము దోచుకున్నాడు. ఇలా లంచగొండులు, అవినీతి పరులైన రాజోద్యోగుల ఇళ్లల్లో జయంతుడు వరుసగా దొంగతనాలు చేశాడు. అవినీతి సొమ్ము కావడంతో వాళ్ళు కిక్కురమనలేదు. జయంతుడు దొంగలించిన సొమ్ములో ఎక్కువ భాగం పేదల చదువులకి, వైద్యానికి రాజుగారి పేరు చెప్పి సాయం చేసేవాడు. క్రమంగా ప్రజల్లో రాజుపై గల దురభిప్రాయం పోయి మంచి పేరు రాసాగింది. ఒకరోజు రాజు మంత్రిని పిలిచాడు.
మంత్రివర్య, మేము సరదాగా కాలక్షేపం కోసం వెళ్ళాలని నిశ్చయించాం. దానికి తగిన ఏర్పాట్లు చేయండి.
మహారాజా, ఇప్పుడు మీ పర్యటన వాయిదా వేసుకోండి. మీకు ముప్పు పొంచి ఉన్నదని నిఘా వర్గాలు హెచ్చరించాయి.
ఏమిటి మంత్రి మీరు అనేది? మాకు ముప్ప? మేము మీ మాటలు విశ్వసించటం లేదు. వెంటనే పర్యటనకు ఏర్పాట్లు చేయండి.
ఇక మంత్రికి రాజుతో పర్యటనకు వెళ్ళక తప్పింది కాదు. దారిలో రైతు రంగయ్య రాజయ్యతో,
మన రాజు దేవుడు, మనలాంటి పేదల పాలిట దేవుడు. నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి.
ఆ మాటలు విని రాజు సంతోషించాడు. మంత్రికి ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. మరోవైపు సుధీరుడు భటుడితో,
ఆ దొంగని అలా వదిలేస్తే కష్టం. అతను కేవలం రాజోద్యోగుల ఇళ్లనే దోస్తున్నాడు. ఇప్పటికి నా ఇంటికే మూడుసార్లు వచ్చి దోచుకున్నాడు. అదే నెల జీతం మీద ఆధారపడేవాడిని అయితే వీధిన పడేవాడిని. ఎలాగైనా నువ్వు వాడిని పట్టుకో.
నా ఇంటిని ఇప్పటికి రెండుసార్లు దోచుకున్నాడు. ఈసారి వాడిని వదిలిపెట్టను.
కొన్ని రోజులు గడిచాయి. ఒక రాత్రి రాజు సరదాగా ఒక్కడే నగర వీధుల్లో తిరగసాగాడు. అప్పుడే ఒక రాజోద్యోగి ఇంట్లో దొంగతనం చేసి వస్తున్న జయంతుడు రాజు కంటబడ్డాడు. రాజు వాడిని చాకచక్యంగా పట్టుకుని అంతఃపురానికి తీసుకుని వెళ్ళాడు.
ఎవరు నువ్వు? ఎందుకు దొంగతనం చేస్తున్నావు?
నా పేరు జయంతుడు. చదువుకున్నాను. ఉద్యోగం విషయంలో మోసపోయాను. అందుకే దొంగతనం చేస్తున్నాను.
ఉద్యోగం రాకపోతే దొంగతనం చేస్తావా? బ్రతకడానికి ఎన్ని మార్గాలు లేవు, కష్టపడి బతకొచ్చుగా. ఈ దొంగ బతుకు సిగ్గుగా లేదా?
నాకెందుకు మహారాజా సిగ్గు? ఈ రాజ్యంలో నేను చాలా చిన్న దొంగని.
మరి నువ్వు చిన్న దొంగవైతే పెద్ద దొంగలెవరు?
పెద్ద దొంగలు మీ రాజోద్యోగులే.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఒక దొంగవైన నిన్ను మర్యాదగా అంతఃపురానికి తీసుకువచ్చి ఒక మిత్రునితో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంటే నా ఉద్యోగులనే అవమానిస్తావా?
ఆ మాటకొస్తే ఈ పెద్ద దొంగలు తయారు చేసింది మీరే.
అవునా? సరే, ఇప్పుడు నాకు అర్థమయ్యేలా చెప్పు.
మీ దగ్గర పనిచేసే భటుడి దగ్గర నుండి ఉన్నతోద్యోగి సుధీరుడు, మంత్రి మయూకుడు వరకు అందరూ అవినీతి పరులు. ఏ చిన్న ఉద్యోగాన్ని కూడా అర్హతలు ఉన్నవారికి కాక లంచం ఇచ్చిన వారికి ఇస్తున్నారు. ప్రజల కష్టాలను పట్టించుకోలేదు. అందుకే నేను కేవలం అవినీతి పరుల ఇళ్లల్లోనే దొంగతనం చేశాను.
మరి ఆ డబ్బును దోచుకున్న పెద్ద దొంగవు నువ్వు.
రాజా, ఆ సొమ్మును నేను మీ పేరుతో పేద ప్రజలకు పంచాను. ప్రజల్లో మీపై ఉన్న ద్వేషాన్ని తగ్గించాను.
జయంతుడు చెప్పిన దానికి రాజుకు తనను ముందు తిట్టిన రైతు తర్వాత పొగడటం గుర్తుకు వచ్చింది.
సరే, ఈ దొంగలను తయారు చేసింది నేనే అంటున్నావు. అసలు వీళ్ల లంచగొండితనానికి నాకు ఏమిటి సంబంధం?
మహారాజా, మీరు పరిపాలనను పట్టించుకోకుండా మీ ఉద్యోగులకు అప్పజెప్పి విహారయాత్రలు చేశారు. అది అలుసుగా తీసుకొని వారు అవినీతి పరులుగా తయారయ్యారు.
<laughs> ఇప్పుడు ఎవరు దొంగ అనే విషయం పక్కన పెట్టేద్దాం. ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు పేరుకుపోయిన అవినీతి పరులను తీసివేస్తున్నాను. ఆ సుధీరుడి ఉద్యోగం నీకు ఇస్తున్నాను. అర్హత కలిగిన వారికి ఉద్యోగం ఇవ్వు.
తరువాత జయంతుడి ఆధ్వర్యంలో రాజ్యంలో మార్పులు చోటు చేసుకున్నాయి. రాజు కూడా విహారయాత్రలు మాని ప్రజా సంక్షేమం కొరకు పాటుపడ్డాడు.
మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.